ఏది స్కామో, ఏది కామో, ఎవరిది కార్యమో, ఎవరిది కారణమో తెలియని పరిస్థితుల్లో వరుసపెట్టి అరెస్టులు జరుగుతున్నాయి. ఇందులో వ్యక్తిగత కక్షలున్నాయా, పార్టీ ద్వేషాలున్నాయా, ఇవన్నీ ఆ తర్వాత విషయాలు. నిజానికి సమాచారము ప్రజలకు చేరవేయాల్సినటువంటి మీడియా వారు ఎవరికి అనుకూలమైనటువంటి వారు హెడ్లైన్లు పెట్టడం వల్ల సత్యం చచ్చిపోయి వార్త నాశనమైపోయి సమాచారం చేరకుండా పోవడం వల్ల ప్రజలు కూడా ఎప్పుడో పార్టీల భాగారం విడిపోవడంతో ఇక ప్రధానమైనటువంటి సెంటర్ అట్రాక్షన్ అనేటువంటి వార్త మాత్రం చచ్చుబడిపోయింది. అయితే ఆ చచ్చుబడిపోయిన వార్తలో ఎవరికి అనుకూలమైనటువంటి మ్యాటర్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తారో అది మాత్రమే బతుకుతుంది. దాన్ని నమ్మే వాళ్ళు నమ్ముతున్నారు, దాన్ని ఎండగట్టే వాళ్ళు ఎండగడుతున్నారు. కానీ ఎక్కువ భాగము వక్ర వ్యాఖ్యానాలే వార్తలుగా చలామణి పరిస్థితులు వచ్చి నిజమేదో అబద్ధమేదో తెలియనటువంటి స్థితి అయితే నెలకొంది.